Welcome to It's Me Sravya Varma channel.
Hi అందరికీ, welcome to It's me Sravya Varma channel. అందరికీ హ్యాపీ రక్షాబంధన్. మీరందరూ రాఖీ సెలబ్రేట్ చేసుకున్నారా? నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. అండ్ మా తమ్ముడు నాకు ఏం గిఫ్ట్ ఇచ్చాడో కూడా ఈ వ్లాగ్లో ఉంది. ఫుల్ వ్లాగ్ అయితే వాచ్ చేసేయండి. మనకైతే ఫస్ట్ రాఖీ అనగానే ఏం గిఫ్ట్ ఇస్తారు, డబ్బులు ఇస్తారు, ఏంటో ఏమో అని చెప్పి అన్నీ ఆలోచించుకుంటాం కదా. రాఖీ వన్ డే ముందు నుంచే ఆలోచిస్తూ ఉంటాం ఏం గిఫ్ట్ వస్తుందా అని చెప్పి. ఫస్ట్ అయితే నేను ప్లేట్లో అన్ని రాఖీస్ ఇంకా స్వీట్, కుంకుమ, అక్షింతలు పెట్టుకున్నాను. తర్వాత మా తమ్ముడికైతే బొట్టు పెట్టేశాను అనమాట. రాఖీ స్టార్ట్ కట్టడానికి స్టార్ట్ చేసే ముందు బొట్టు పెడతాం కదా, నేను కూడా అలానే పెట్టేశాను. పెట్టిన తర్వాత నేను ఒక రాఖీ తీసుకున్నాను. దాని మీద అయితే తమ్ముడు అని తెలుగులో రాసి ఉంది. నాకైతే ఆ రాఖీ చాలా నచ్చింది, నాకు మంచిగా అనిపించింది తమ్ముడు అని లెటర్స్తో రాసి ఉండడం. నేను చూసిన రాఖీస్లో తెలుగులో కూడా అన్నయ్య అని కూడా ఉంది. ఆ రాఖీ ఇంకా బాగుంది. ఇప్పుడైతే నేను మా తమ్ముడి చేయికైతే రాఖీ కట్టేస్తున్నాను. రక్షాబంధన్ అసలు అన్నా చెల్లి, అక్క తమ్ముడు అనుబంధానికి ప్రతీకగా కట్టుకుంటారు. రాఖీ ఎవరికైతే కడతామో వాళ్ళు మనకి రక్షగా ఉంటారు అని అర్థం. రాఖీ అందుకే మనం అన్నయ్య వాళ్ళకి కడతాము, అన్నయ్య కానీ తమ్ముడు కానీ వాళ్ళకి కడతాము. అసలు రాఖీ ఎందుకు అన్నయ్య తమ్ముడు ఇంట్లో ఎవరుంటే వాళ్ళకి ఎందుకు కడతామంటే, అమ్మా నాన్న తర్వాత అక్క చెల్లి బాధ్యత అన్న తమ్ముడిదే అని అనుకుంటాం కాబట్టి వాళ్ళకైతే మనం రాఖీ కడతాము. వాళ్ళు ఎప్పుడు మనకి రక్షగా ఉండాలని చెప్పి రాఖీ అయితే మనం కడతాము. కానీ రాఖీకి ఇంకో స్టోరీ ఉంది, అది మీకు తెలుసా? కృష్ణుడికి వేలుకి గాయమైతే ద్రౌపది తన చీరలో నుంచి నూలి పోగు లాంటిది తీసి ఆయన చేయికి చుడుతుందంట. అలా చుట్టడం వల్ల కృష్ణుడు ద్రౌపదికి రక్షగా ఉంటాడు. ద్రౌపది వస్త్రాభరణంలో ఆమెకి జరిగిన పరిస్థితిలో ఈ నూలు దారం అనేది ఆమెకి చీరలా మారి ఆమెని రక్షిస్తుంది. అందుకే రాఖీ అనేది సెలబ్రేట్ చేస్తామంటారు. ఇంకోటి స్టోరీ ఏంటి అంటే, ఇంద్రుడి భార్య ఇంద్రావతి అయిన ఆమె ఇంద్రుడు యుద్ధానికి వెళ్ళే సమయంలో తన చీర కొంగు చింపి తన చేయికి కడుతుంది. ఈ చేయికి కట్టి నీకు ఏ హాని జరగదు, ఈ చీర కొంగు కట్టిన దారం నీకు రక్షగా ఉంటుంది అని చెప్తుంది. ఈ స్టోరీ ఇంకో స్టోరీ. కొంతమంది అయితే అన్న అన్న కాళ్ళు చెల్లి మొక్కుతుంది, తమ్ముడు కాళ్ళైనా అక్క మొక్కుతుందో ఏమో మరి తెలియదు, కానీ మా దాంట్లో అయితే అన్న చెల్లి కాళ్ళే మొక్కాలి. మేమైతే ఇలానే, మాదైతే ఇలానే ఉంటుంది. మీ దాంట్లో ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. నేనైతే రిక్కీకి కూడా రాఖీ తెచ్చానమాట, బొమ్మ రాఖీ. కట్టడానికైతే అది తీస్తున్నాను, కానీ అస్సలు రావట్లేదు, పిన్స్ ఉన్నాయి దానికి. రిక్కీ చేయికి కడితే అస్సలు ఉంచుకోవట్లేడు. ఆ రాఖీకి ఉన్న బొమ్మని లాగేస్తున్నాడు. ఇంకేముంది, ఆ రాఖీ దారంకి ఉన్న ఆ బొమ్మనైతే తీసి రిక్కీకి అయితే ఇచ్చేసాను ఆడుకోవడానికి. ఇంకో దూది రేఖ ఉంటుంది కదా, అది అయితే చేయికి కట్టాను. అదొక్కటైతే ఉంచుకున్నాడు. బొమ్మ రాఖీ ఏది కడతామన్నా సరే వాడు బొమ్మలు తీసేసుకుంటున్నాడు, కానీ రాఖీ కట్టించుకోవట్లేదు. ఇప్పుడైతే మా అమ్మ అయితే ప్రతిసారి మా ఇద్దరికి రాఖీ కడుతుంది. నాకు మా చెల్లికి ఇద్దరికి రాఖీ అయితే కడుతుంది. ఇంట్లో రాఖీ అంటేనే రక్ష కదా. రాఖీ మనకి నచ్చిన వాళ్ళకి ఎవరికైనా కట్టుకోవచ్చు. అలా కట్టడం కూడా చాలా మంచిది. రాఖీ కట్టిన తర్వాత స్వీట్ అయితే తినిపించింది. ఇప్పుడైతే మా చెల్లికి కూడా రాఖీ కడుతుందన్నమాట. మీ ఇంట్లో కూడా మీ అమ్మ వాళ్ళు పిల్లలకి రాఖీ కడతారా? మా అమ్మ అయితే మా అందరికీ రాఖీ కడుతుంది. చిన్నపిల్లలకు కూడా రాఖీ అనేది కట్టిందనమాట. ఇక్కడైతే మా చెల్లి నేను, మా చెల్లి నాకు కట్టింది, నేను మా చెల్లికి కట్టాను రాఖీ. వీడియో అయితే మా హస్బెండ్ తీస్తున్నాడు, అన్నీ సగం సగం వీడియో తీస్తున్నాడు. స్వీట్ తినిపించేసాను. మేమిద్దరం అయితే రాఖీ అయితే కట్టేసుకున్నాము. ఇలా రాఖీ కట్టిన తర్వాత మా అమ్మ అయితే మా హస్బెండ్కి కూడా రాఖీ కట్టింది. రిక్కీకి ఇంకా మా హస్బెండ్కి రాఖీ అయితే కట్టింది. ఇద్దరు పిల్లలు అయితే వాళ్ళ మామయ్యని అస్సలు వదలట్లేరు. నేను కూర్చుంటా అంటే నేను కూర్చుంటా అని ఇద్దరు పోటీ పడి మరి మా తమ్ముడి మీద అయితే కూర్చుంటున్నారు. ఇప్పుడైతే చూడండి, చెప్పాను కదా, మా అమ్మ అయితే మా హస్బెండ్కి ఇంకా మా రిక్కీకి కూడా రాఖీ కట్టింది.
ఈ పిల్లలైతే రాఖీలు అస్సలు ఉంచుకోవట్లేరు, ఎందుకో మరి. రాఖీ కడుతూ ఉంటే చాలు తీసేస్తున్నారు, ఏడుస్తున్నారు. మా రిక్కీ ఏంటో కానీ చాలా సైలెంట్గా ఉన్నాడు ఈరోజు. నేనే షాక్ అయ్యాను. స్వీట్ కూడా తినిపించేశారు. ఇక్కడైతే నేను రిక్కీ అయితే ఒక ప్లేట్లో దీపం ఉంటుంది కదా, అది పెట్టేసి ఒత్తి పెట్టి దీపం అయితే పెడుతున్నాము హారతి లాగా ఇవ్వడానికి అనమాట. దీపం తిప్పుతారు కదా, అలా ఇవ్వడానికి. మరికి దీపంని చూసి జేజా అనుకొని మొక్కుతున్నాడు. ఇక్కడైతే మేమందరం కలిసి హారతి అయితే ఇస్తున్నాము మా తమ్ముడికి. ఏ సైడ్ తిప్పాలో అర్థం అవ్వట్లేదు. రైట్ సైడ్ నుంచి అంటే వాళ్ళు లెఫ్ట్ సైడ్ నుంచి తిప్పుతున్నారు. ఇంకా మళ్ళీ రైట్ సైడ్ నుంచి తిప్పామన్నమాట. ఇలా చేయడం వల్ల అన్న కానీ తమ్ముడికి కానీ ఆశీర్వాదం ఇంకా మంచి మంచి జరుగుతుంది అని చెప్పి ఆ హారతి అనేది ఇస్తారనమాట అన్నయ్యకి కానీ తమ్ముడికి కానీ. ఇలా మేమైతే ప్రతిసారి చేస్తాము. మళ్ళీ నేను మా చెల్లి కూడా ఇలా హారతి అనేది ఇచ్చాము మా తమ్ముడికి అయితే. నెక్స్ట్ గిఫ్ట్ అనమాట. ఏం గిఫ్ట్ ఇస్తాడా అని మేమైతే చూసాము. చూస్తే ఒక బాక్స్లో డైరీ మిల్క్ అవి ఉంటాయి కదా, సెలబ్రేషన్స్ లాంటివి, ఆ బాక్స్ అయితే తెచ్చాడు. అదే నా గిఫ్ట్ అనుకున్నాము. లాస్ట్ ఇయర్ అయితే మాకు వెండిది చిక్కుడు పిత్త అంటారు కదా, అదైతే ఇచ్చారు. ఈసారి వెండి కుంకుమర్ని అయితే ఇచ్చాడు మా తమ్ముడు నాకు మా చెల్లికి. నాకు మా చెల్లికి. ఇంకా ఇద్దరు చెల్లెళ్ళకైతే చాక్లెట్స్ ఇచ్చి 500-500 అయితే ఇచ్చాడు. మా రాఖీ అయితే ఇలా సెలబ్రేట్.